వచ్చిన ఆవరా గా సైట్ మేనేజర్ మస్తున్నది కదా.
నీకు ముందే తెలుసా?
తెలుసా, నేనే కదరా నీకు సెట్ చేసింది. నీకు చెప్తే నువ్వు పోవా, నీకు చెప్పలేరా. మ్యాటర్ ఏంటంటే నువ్వు సింగిల్ ఉన్నావు, ఆ పిల్ల కూడా సింగిల్ ఉంది. మీరిద్దరు మింగిల్ అయ్యారనుకో లోక కళ్యాణం అవుతుందని అనుకున్నా. ఏమంటావు?
ఏంటి బాబు బ్యాట్ తీశారు? క్రికెట్ గానీ ప్లాన్ చేశారా?
మెంటల్ గా అంతా బాగాలేదు.
నువ్వు ఉన్నావుగా.
పాడన్ మీ
బాబు బాబు ఏమైంది బాబు? బాబు చెప్పేది బాబు. ఆదిత్య బాబు ఏంటిది? బ్యాట్ కింద పెట్టండి. నేను చెప్తున్నాను కింద పెట్టండి.
పెట్టరా.
కింద పెట్టమంటే కింద కొట్టాడేంటి?
ఆదిత్య చంపేనా నాన్ని? ఏదైనా వస్తే నేను చూసుకుంటాను, వదలొద్దాన్ని.
బాబు బాబు
అది అది స్టాప్ స్టాప్ ప్లీజ్. అది
నా మాట విను.
కవిత మూవ్.
ఆపరా బాబు.
కవిత నా రూమ్ ఎక్కడ?
వర్ష,
రవి అన్న నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
అరే వర్షారా?
నాటకాలు ఆడుతున్నావా? తనే రమ్మని సైట్ మేనేజర్.
అరే అమ్మా తోడురా, నిజం చెప్తున్నా నేను. ఆ సైట్ మేనేజర్ అంటే ఎవరో అమ్మాయి అనుకున్నా కానీ వర్ష అనుకోలేదురా. కసంసే చెప్తున్నారా, మజాకులు ఆడతలేను.
వెయిట్, మీ అందరికి ఒకరికొకరు ముందే తెలుసా?
ఎహే ఆగు, నువ్వు ఒకదాని. హైదరాబాద్ వర్ష గీమెనే.
వాట్?
తను ఇక్కడికి ఎందుకు వచ్చింది?
అంటే సైట్ మేనేజర్ మన ఇంట్లో పేయింగ్ గెస్ట్ గా ఉంటే మన జాబ్స్ సెక్యూర్డ్ గా ఉంటాయని రవి చెప్పాడు.
ఉంటే ఉంటాయని
అరే అరే ప్లీజ్ రా, ఓపిక లేదురా, ఇంకో లేరా.
తను ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
అది
what is this కవిత? నా పాటికి నేను హోటల్లో దిగితే బలవంతంగా రూమ్ వెకేట్ చేయించి ఇక్కడికి తీసుకొచ్చా. ఇప్పుడేంటి న్యూసెన్స్?
కవిత
వర్ష
మర్యాదగా చెప్తున్నాను, తను ఇక్కడి నుంచి పంపకపోతే
పంపకపోతే
మీ బాబు దగ్గరికి వెళ్ళి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తా, నీ తిక్క కుదురుతుంది.
అది
బాగా బావా గదేంద్ర పెళ్లి చేస్తా అన్నావు కదరా, మళ్ళేంద్ర ఇట్లా ప్లేట్ ఫిరాయించడం? దాన్ని నీకు చెల్లించేద్దాం అనుకుంటే నువ్వు నాకు చేస్తావా? అన్యాయం రా.
నాళ్ళకి కరెక్ట్ పొజిషన్ లో కూర్చున్నావురా. ఈ అమ్మాయి ఎవరమ్మా?
వర్ష అని చెప్పాను కదా నాన్న.
నమస్తే అంకల్.
నమస్తే. ఎవరమ్మా?
హైదరాబాద్.
మీ నాన్నగారు ఊరు?
మువ్వలపాలెం.
మువ్వలపాలెం, అక్కడంతా మనోళ్లే. మీ ఇంటి పేరు?
చచ్చాంపు పులిహోర కలిపేస్తాడుగా.
పక్కిల్లు ఎవరితో అనుకుంటున్నావు?
ఎవరిది అంకుల్?
మందే.
ఓ మీదేనా?
నాన్న మనోళ్లే.
మీ ఇంట్లోనట బాబు.
ఓ రకంగా మనకు చుట్టాలు అవుతారు. రమ్మా, అలసిపోయినట్టున్నావు, లోపల రా. ఏనన్నా ముక్కలు బాగా ఎగాయా? ఫ్రెష్ మటను బాగుంటుంది. రే రాజు ముక్కేరా. ఎరా బలిసిందా? పచ్చి ముక్కేశావు.
మరి ఏ ముక్క కావాలో చెప్పాలి కదండి.
నేను చూస్తున్నాను, నీకు రోజు రోజుకి ఎక్కువైపోతుంది.
నాన్న వర్ష.
ఏమా నా కోసం ఏదో వండి తెచ్చినట్టున్నావు.
మీ అందరి కోసం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేశాను.
Wow, looks delicious. బాబా బాబా బాబా, మన వాళ్ళ పద్ధతులు వంటలు మన వాళ్ళకే చేతవు. నాన్న కేకు మన వాళ్ళు చేసింది సూపర్, నువ్వు ఖచ్చితంగా తినాల్సిందే.
అంకుల్ అంకుల్ అంకుల్, నాకు చాక్లెట్ అంటే ఇష్టం ఉండదు.
బాబు.
అరే అది
బాబు ఆగు.
Adi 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 wait, Adi one sec మాట్లాడాలి please. Adi wait.
Sorry mate.
Adi please, అప్పుడెప్పుడో గొడవ పడ్డాం, విడిపోయావు, it's over. నాకు ఇబ్బందిగానే ఉంది, but in the best interest of both అన్ని మర్చిపోయి ఇద్దరం ఫ్రెండ్స్ గా ఉండలేమా? అంటే ఎంతో మంది బ్రేకప్ తర్వాత కూడా ఫ్రెండ్స్ గా ఉంటున్నారు ఇన్ the same way.
నాకు లైఫ్లో నచ్చినవి రెండే రెండు, ఒకటి చాక్లెట్స్, రెండు నువ్వు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్. పోయి పని చూసుకో.
You have no option Adi. ఇంట్లో లేదా నీ ఫ్రెండ్స్ దగ్గర నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయి, కానీ రేపటి నుంచి ఒకే office. And remember, I am your superior, you have to report to me. అప్పుడేం చేస్తావు? ఏంటిది?
నా resignation letter.
What? Why?
నీ కింద పనిచేయడం నాకు ఇష్టం లేదు.
You still haven't changed a bit Aditya. ఇప్పటికీ ఆలోచించకుండా ఆవేశంలో డెసిషన్స్ తీసుకుంటున్నావు.
సిచ్యువేషన్ తగ్గట్టు క్యాలిక్యులేటెడ్గా డెసిషన్ తీసుకున్నా ఇంకా చేతకాలే. What to do?
Fine, I'll accept resignation letter. మీ ఫ్రెండ్స్కి చెప్పావా?
వాళ్ళకి నేను ఎంత చెప్తే అంత. ఎక్కువ లేట్ చేయకుండా సామాన్లు సర్దేసుకుని రండి. క్విక్.
బా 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 ప్లీజ్ బా, ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం. Let's discuss once.
ఏయ్ డిస్కషన్ లేవు, పదండి, లేట్ అవుతుంది, పదండి.
అది లిసన్, సిట్, ఒక్కసారి డిస్కస్ చేద్దాం.
బాబా బాబా బాబా, ఆవేశపడకండి, కూల్.
ఇప్పటికిప్పుడు ఉన్న జాబ్ వదిలేసి బయటికి వెళ్తే
ఎటూ కాకుండా పోతాం.
రే బావా, ఏంట్రా తను?
కరెక్ట్ బావా, ఈ టైంలో జాబ్ అంటే ఇంపాసిబుల్.
అస్సలే ఈ ఎదవకి నాన్న ముందు మార్క్స్ తక్కువ, దానిపైన జాబ్ లేకపోతే వీడితో పెళ్ళంటే చెప్పు తీసుకుని కొడతారు.
కానీ నాకు దాని కింద పనిచేయడం ఇష్టం లేదు.
ఎవరండి ఆవిడ కింద పనిచేస్తుంది? మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం, ఆవిడ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. టెక్నికల్ గా ఆవిడే మన కింద పనిచేస్తుందండి.
కానీ అలా అనుకోలేను రాజుగారు.
అలా అనుకోకపోతే మనం పని చేయలేమండి. ఎంపైర్ నచ్చలేదని బ్యాటింగ్ చేయటం మానేస్తామా? ఇన్విజిలేటర్ నచ్చలేదని ఎగ్జామ్ రాయటం మానేస్తామా? ఇది అంతే.
కానీ నేను తనతో మాట్లాడలేను.
నేను మాట్లాడతానండి, నేనున్నా కదా, ప్లీజ్. మా ఆదిత్య బాబు రాజీనామాను ఉపసంహరించుకున్నారు.
చా, ఎందుకు?
అంటే మేమంతా హై లెవెల్ మంతనాలు జరిపి ఒప్పించాం.
బుద్ధిగా పనిచేస్తాడా?
మాట కూడా రానివ్వడు, వెరీ టాలెంటెడ్.
మరి పొగరు?
అంటే అది తగ్గిపోద్ది స్లోగా.
ఎంతసేపు అండి తొక్కల మీటింగ్, ఏం అవసరం లేదు రండి.
రమాప్రభ
లైఫ్ రా.
ఏ ఎంతసేపు బతిమాల అలా దాన్ని?
ఎవడండి బతిమలాడేది? అడుక్కుంటున్నా. ఏ ఈ ఉద్యోగం కాకపోతే మాకు వేరే దిక్కు లేదు. మీ టాలెంట్కి మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవాలి. మీరు కాదంటే రొయ్యల చెరువు అమ్ముకోవాలి. మీ రేంజ్ ఏంటో పవర్ ఏంటో చెప్తున్నా. మా దరిద్రాన్ని అర్థం చేసుకోమంటున్నా. అప్పటికీ ముందుకేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా.
సర్లే, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను ఆదిత్య రెసిగ్నేషన్ రిజెక్ట్ చేస్తున్నాను.
Thank you అమ్మా.
ఓకే,
ఆ మొత్తానికి భయపెట్టి ఒప్పించేశాను, thanks చెప్పుకోండి.
వీడు వీడు ఓవర్ యాక్షన్, గాడికి పోయి కాలు పట్టుకున్నాడు, వీడికి వచ్చి పోజు కొడుతున్నాడు.
అరే నిజంగానే భయపెట్టాను, నా మీద ఒట్టు, నమ్మండి.
పోన్లే, అట్లీస్ట్ నీ ఫ్రెండ్స్ గురించి ఆలోచించా.
నాకు మరీ నీ అంత సెల్ఫిష్గా ఆలోచించడం రాదు.
ఆ నువ్వు రాజుగారు దాంట్లో ఉండండి బావా, నేను కవిత దీంట్లో ఉంటాం, వర్ష సుపీరియర్ కాబట్టి దాంట్లో ఉంటది. ఓకేనా?
కరెక్టే బా, నేను నువ్వు రాజుగారు దాంట్లో ఉంటాం, కవిత అందులో ఉంటుంది. తను గడ్డి మీద పడుకున్నా నాకు పర్లే.
It's okay Noora.
So this is your site. Highways లేకుండా సైట్లోకి ఎంటర్ అవ్వకూడదు, హెల్మెట్ లేకుండా వర్క్ చేయకూడదు, అండ్ నాకు చెప్పకుండా బయటకు వెళ్ళకూడదు. అండర్స్టూడ్?
సాఫ్ట్వేర్ కన్స్ట్రక్షన్ దిగితే ఎలాగే ఉంటుంది పెంట.
Hi, happy birthday.
Thank you so much. Thank you.
Aadi, wish చేసావా?
లేదు,
మర్చిపోయినట్టున్నాడు.
గుర్తుపెట్టుకోవడం కదా నా గాంధీ జయంతి.
Oh, what a lovely day. Hey, hi Varsha, happy birthday.
Hey, thanks.
Wow Ravi, not bad. నీకెలా గుర్తుంది?
పిచ్చి మొక్కమా, నీ బర్త్డేనే గుర్తున్నది, ఇక వర్ష తేడా గుర్తుంటది.
మరి
రాత్రి కూడా చెప్పింది కాబట్టి గుర్తున్నది. అట్లా చూస్తాం రా, రాత్రి చెప్పినావు కదా. ఈ టోల్డ్.
నేను కాక ఇంకెవ్వరూ లేనే లేరు, నీ పుట్టిన రోజు వేడుకలో పాడేవారు. హ్యాపీ బర్త్డే వర్ష గారు.
Thank you Raju గారు.
చూసారా, ఇప్పటి వరకు అందరూ జస్ట్ హ్యాపీ బర్త్డే చెప్పుంటారు, కానీ నేను పాట పాడే కేక్ తెచ్చా.
కానీ నా బర్త్డే అని మీకెవరు చెప్పారు?
రవి చెప్పాడా?
రవే ఆయన ఎందుకు చెప్తాడు, మన ఆదిత్య బా
చెప్పండి, ఎవరు చెప్పారు?
ఫేస్బుక్ లో చూసా.
నేను ఫేస్బుక్ లో లేను. రాజుగారు.
పోనీ ట్విట్టర్ ఒకసారి ఇది పట్టుకో. ఎందుకు లేవమ్మా, పవన్ కళ్యాణ్ గారు కూడా ట్విట్టర్ లో ఉన్నారు. ఆయన ఫాలో అవడానికైనా ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు కదా. ప్లీజ్ తల్లి, ఒక్కసారి ఆయన చూపులు చూసావా, వీపు గుచ్చుకుంటున్నాయి. అమ్మో వచ్చేసాడు. అమ్మో, ఈవిడ బర్త్డేనా డెత్డే అయ్యాలి ఉందిరా బాబోయ్.
రే, మీరు ఫ్యాక్షన్ గొడవలు పడి మా కింద బాంబు పెడతారేమరా నాయన.
జ్ఞాపకాలు చెడ్డవైనా మంచివైనా మనతోనే ఉంటాయి, మోయక తప్పదు.